ఈ నెల 24వ తేదీన ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పరిధిలో జరిగిన శరీర సౌష్ఠవ పోటీల్లో తెనాలి క్విక్ ఫిట్నెస్ అరీనాకు చెందిన క్రీడాకారుడు ఎస్ వంశీ బాడీ బిల్డింగ్లో బంగారు పతకం సాధించి యూనివర్సిటీ టైటిల్ విన్నర్గా నిలిచాడు. మార్చి నెలలో కేరళలో జరగబోయే ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ పోటీల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు క్విక్ ఫిట్నెస్ నిర్వాహకులు తెలిపారు.
తెనాలిలోని పవర్ లిఫ్టింగ్లో క్రీడాకారుల్ని తీర్చిదిద్దటంలో ప్రముఖ పాత్ర వహిస్తున్న ఇంటర్నేషనల్లో గుర్తింపు తెచ్చుకుంటున్న క్విక్ ఫిట్నెస్ అరీనా క్రీడాకారులు national international power lifting championship పోటీల్లో ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఎం షానూన్ మార్చి నెలలో జరగబోయే all India power lifting championship కి కేఎల్ యూనివర్సిటీ తరపున ప్రాతినిధ్యం వహిస్తుంది. మార్చి 17 నుండి 20వ తేదీ వరకు జమ్మూ కాశ్మీర్లో జరిగే పోటీలకు వెళ్తున్నట్లు క్విక్ ఫిట్నెస్ నిర్వాహకులు తెలిపారు. ఇదే విధంగా షానూన్ మరియు విఎల్ వినయశ్రీ మేలో జరిగే ఏషియన్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో పాల్గొనేందుకు ఇండియా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో తమ విద్యార్థులు పార్టిసిపేషన్ చేయడం పట్ల క్రీడాకారులను క్విక్ జిమ్ మేనేజ్మెంట్ కొమ్మినేని భార్గవ్, అలాగే కోచెస్ ఘట్టమనేని సాయిరేవతి, పూసపాటి శివరామకృష్ణరాజులు అభినందించారు.
ఈ నెల 24వ తారీఖు జరిగిన ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఇంటర్ కాలేజెట్ నిర్వహించడం జరిగిందండి. ఈ ఇంటర్ కాలేజెట్ అనేది ధనలక్ష్మి కాలేజ్ ఆరేపల్లి ముప్పాల వాళ్ళు మన నాగార్జున అఫిలియేటివ్ కాలేజ్ అనమాట. దీని ఇంటర్ కాలేజెట్లో బాడీ బిల్డింగ్ కూడా ఒకటి ఉంటుంది. దానికి నాగార్జున యూనివర్సిటీలో ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. దానికి కాను మన జిమ్లో ట్రైనింగ్ అవుతున్న ఎస్ వంశీ 65 kg body వెయిట్లో కాంపిటీషన్ అనేది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్లో అతనికి గోల్డ్ మెడల్ రావటమే కాకుండా అదేవిధంగా టైటిల్ విన్నర్ ఎవరంటే ఉన్న అన్ని బాడీ వెయిట్స్తో కంపేర్ చేస్తే ఎవరైతే ఎక్కువ పోజులు పెట్టి తన బాడీ ఎక్స్పోజ్ చేయగలరో, అవన్నీ ఎక్కువ స్టిల్ చూపించగలరో వాళ్ళకి టైటిల్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అది మన జిమ్లో ప్రాక్టీస్ పొందుతున్న వంశీ రావడం ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇంకా వంశీ చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇతనికి ట్రైనింగ్ అనేది మన కోచ్ అయిన శివరామ కిరణ్ రాజు గారు ట్రైన్ చేయడం జరిగిందండి.
ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జరిగిన ఏఎన్యుఐసి ఇంటర్ కాలేజెట్లో తెనాలి క్విక్ జిమ్కి చెందిన ఎస్ వంశీ 65 కేజీల విభాగంలో గోల్డ్ మెడల్, అలాగే ఓవరాల్గా నాగార్జున యూనివర్సిటీ టైటిల్ గెలుచుకున్నాడండి. ఇతను వచ్చేటప్పటికి మన క్విక్ జిమ్లో ట్రైన్ అవుతున్నాడు. ప్లస్ వచ్చేటప్పటికి ఇతను ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ కంప్యూటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ మార్చిలో 7 నుంచి 9వ తారీఖు all India inter university body building కాంపిటీషన్లో ఇతను మన నాగార్జున యూనివర్సిటీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నాడు.
నేను ఎస్ వంశీ, ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ స్టూడెంట్ని. ఇప్పుడు నాగార్జున యూనివర్సిటీలో నేను 65 కేజీలో గోల్డ్ కొట్టాను. అలాగే ఓవరాల్ టైటిల్ విన్నర్ కూడా కొట్టాను. నెక్స్ట్ నాకు ఆల్ ఇండియా ఉంది, దాంట్లో కూడా మెడల్ సాధించాలనుకుంటున్నాను.